ఎన్నికల్లో ఓటమి తప్పదనే తనపై బీఆర్ఎస్ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు కాంగ్రెస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ. తాను సీఎం రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి డబ్బులు ఇచ్చానన్న మాటల్లో వాస్తవం లేదని, ఆ అంశంపై స్పందించేదే లేదన్నారు. కాకా మనవడిగా తనను అసలు ఆదర్శిస్తున్నారని చెప్పుకొచ్చారు. తాను కంపెనీలు పెట్టి 5,000 మందికి ఉపాధి కల్పిస్తే ఇతర పార్టీ నాయకులు 5 లక్షల ఉద్యోగాలను అమ్ముకున్నారని ఆరోపించారు. ఆయన తనని గెలిపిస్తే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామంటున్న వంశీతో మా ప్రతినిధి Srinivas face to face.
Telangana Lok Sabha ఎన్నికల్లో ప్రధాన ఘట్టమైనటువంటి నామినేషన్ల పర్వం ముగియడంతో అయితే అధికార ప్రతిపక్ష నేతలు అయితే తమ ప్రచారాలను అయితే జోరు పెంచారు. ప్రస్తుతానికి మనకు అందుబాటులో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. దాదాపుగా నెలన్నర నుంచి మీరు పెద్దపల్లి పార్లమెంట్లో తిరుగుతున్నారు, ఎలా ఉన్నాయి రెస్పాన్స్ ప్రజల వద్ద నుంచి?
చాలా బాగుందండి. గత 10 సంవత్సరాలు ఏదైతే నియంతృత్వ పాలన చూస్తున్నారో దాని నుంచి విముక్తి పొంది కాంగ్రెస్ హయాంలో చాలా స్వేచ్ఛ అనిపిస్తున్నారు ప్రజలు. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కే మద్దతు తెలుపుతామని చెప్పి ప్రజలు మాకు ఆశీర్వాదం ఇస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
దాదాపు వైపు ఇటు ప్రతిపక్ష పార్టీల నేతలు మాత్రం ఆ వంశీ టికెట్ తీసుకోవడానికి రాహుల్కి 200 కోట్లు, రేవంత్కి 100 కోట్లు ఇచ్చారు, అందుకోసమే వంశీకి టికెట్ కేటాయించారు అనేసి ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవమైన ఒక టికెట్ కోసం ఇంత ఖర్చు చేశారు?
నేను దాని మీద కామెంట్ చేయడం కూడా వేస్ట్ అండి. No comment on that.
మరోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా గతంలో ఏదైతే వివేక్ ఇక్కడ కుటుంబ పాలన నడుస్తుందనేసి కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్లో కూడా కేవలం గడ్డం ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ పాలన నడుస్తుంది, ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ పాలనను ఈ ఎన్నికల్లో ఓడించి చూపెట్టాలనేసి ఇటు పార్లమెంటు ప్రజలకైతే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితులు ఎట్లా చూస్తున్నారు మీరు?
అంటే బేసిక్గా కేసీఆర్ ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీ కుటుంబం మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. వాళ్ళకి ఇంకేం పాయింట్లు లేక అట్లా విమర్శలు చేస్తున్నారు. ఇది పొలిటికల్లీ చూస్తే, డెమోక్రటికలీ ఇది ప్రజలు ఎన్నుకునే ఎలక్షన్స్, ఇది నామినేటెడ్ పోస్ట్ కాదు. బహుశా టీఆర్ఎస్లో ఉండి వాళ్ళకి అది మర్చిపోయినారేమో, ఎందుకంటే కుటుంబ రాజకీయాలు అని చెప్పి ఇష్టం వచ్చింది చేసుకున్నారు. ఇది నామినేటెడ్ పోస్ట్ కాదు, ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్కి కేవలం టికెట్ ఇచ్చి అవకాశం ఇస్తుంది. అల్టిమేట్లీ ప్రజలు డిసైడ్ చేసుకోవాలి మేము గెలుస్తామో గెలవమో అని. మీకు తెలుసు, గత 10 సంవత్సరాలు వివేక్ గారు కూడా అధికారంలో లేరు. లేనప్పటికీ కూడా సొంత పైసలతోటి అనేక సోషల్ సర్వీస్ వర్క్లు చేసుకొని పెద్దపల్లి ప్రజలు కోరుకొని ఇవాళ పిలిచే సమయం వచ్చింది. దాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కవితమ్మని ఎట్లయితే ప్రజలు అప్పుడు నిజామాబాద్లో ఓడగొట్టినారు, ఘోరంగా ఓడగొట్టినారు. ఆమెని ఓడగొట్టినా మా కూతురు పదవిలో ఉండాలని చెప్పి ఆమెకి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేయబడ్డది. ఇది నామినేటెడ్ పోస్ట్ కాదు, ఇవి ఎన్నికలు. ఎన్నికల్లో ఎవరైనా ఉంచవచ్చు.
విన్నింగ్ క్యాండిడేట్ మీద వాళ్ళకి ఇంకేం కామెంట్ లేకుండా వాళ్ళు నిరాశగా సడన్గా పదవి పోయినది, పిచ్చిలేస్తుందేమో వాళ్ళకి, ఏం చేయాలో తోచక ఇట్లా కామెంట్లు చేస్తున్నారు.
ఓవైపు ఇటు పెద్దపల్లి పార్లమెంట్లో 7 సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ నేతలే ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రధానంగా ఈ పెద్దపల్లి పార్లమెంట్లో మేజర్గా కీలక ఓట్లు మాత్రం సింగరేణి కార్మికులు ఉన్నాయి. అయితే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఐఎన్టీయూసీలో నేను చేరినటువంటి కొత్త నేతతో అయితే ఇటు రెండు వర్గాల మధ్య కొంతమేర అయితే పోరు నడుస్తుంది. ఇదేమన్నా రానున్న ఎన్నికల్లో మీకు మైనస్ అవుతుంది అనుకుంటున్నారా?
అది దాని మీద ఏం కామెంట్ లేదు, ఎందుకంటే చాలామంది జాయిన్ అవుతుంటారు, వెళ్ళిపోతుంటారు పార్టీ నుంచి. మేము డైరెక్ట్ కార్మికులతోటి టచ్లో ఉన్నాము. కార్మికులతోటి మాకు అనుబంధం ఉన్నది ఒక 70 సంవత్సరాల నుంచి. కాకా గారు కూడా ఫస్ట్ యూనియన్ ప్రెసిడెంట్, కార్మికుల యూనియన్ ప్రెసిడెంట్ ఉండే. నేను కూడా చిన్నప్పటికెళ్ళి నాకు కార్మికులు బాగుంటేనే సంస్థ బాగుంటుంది, సంస్థ బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి నాకు చిన్నప్పటికెళ్ళి నేర్పిస్తూ వచ్చారు. నేను నా వంతు గత 10-15 సంవత్సరాలు నా సొంతంగా ఒక సంస్థ పెట్టి 5,000 మంది పైగా పనులు వర్కర్స్ తోటి పనిచేసి నాకు వాళ్ళ అష్టకష్టాలు తెలుసు. అందుకని ఇప్పుడు ప్రజలు కూడా అది గుర్తిస్తున్నారు. నాలాంటి ఒక యువతకి ఒక ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్ ఉండి పనిచేసిన వ్యక్తికి ఇస్తే అవకాశం బాగుంటుందని కార్మికులు కూడా గతంలో కాకగారు చేసిన సేవలు కానీ గుర్తించుకొని, వివేక్ గారు చేసిన సేవలు, ఇప్పుడు నేను గత 10 సంవత్సరాల్లో నా సొంత సంస్థలో అనేక సింగరేణి కార్మికుల పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇచ్చినాను. ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో, విమర్శలు చేస్తున్నారో వాళ్ళు ఉద్యోగానికి 5 లక్షలు 10 లక్షలు తీసుకున్న ఘనత వాళ్ళది. దాని మీద ఇంకా నేను ఏం కామెంట్ చేయాలా, ప్రజలే వాళ్ళకి గట్టి సమాధానం చెప్తారని నమ్ముతున్నాను.
దాదాపు ఒక బిజినెస్ మ్యాన్గా మీరు ఇన్ని రోజులు ఉన్నారు, ప్రస్తుతానికి రాజకీయాల్లోకి వస్తున్నారు. ఎట్లా ఉన్నది చేంజ్, ఎట్లా ఉన్నది, రెస్పాన్స్ ఎట్లా ఉన్నది?
అన్బిలీవబుల్ అండి, మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ప్రజాసేవ అనేది గత 10 సంవత్సరాల నుంచి చారిటబుల్ వర్క్స్ ద్వారా చేసుకొస్తున్నాం, కానీ అది కేవలం ఒక 100,000 మందికి టచ్ అవుతూ వస్తుంది. ప్రజాసేవ అంటే కంప్లీట్లీ ఇంకా దీంట్లోనే నిమగ్నం అయిపోయి ప్రజాసేవలో ఉండడము చాలా బాగుంది. యాక్చువల్లీ ఎదుటి మందికి, ఎదుటి వారికి సేవ చేయడము అది I think భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం అనే అనుకుంటున్నాను.
ఒక యువకుడిగా మీరు రాజకీయాల్లోకి వచ్చారు.
Thank you.
ఒకవేళ మిమ్మల్ని కనుక పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కనుక ఆశీర్వదించి గెలిపిస్తే రానున్న రోజుల్లో ప్రధానంగా మనకి ఈ సింగరేణి ప్రాంతంలో నిరుద్యోగ సమస్య అధికంగా ఉంది. నిరుద్యోగుల కోసం మీరు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా అండి. యాక్చువల్లీ మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు కూడా వాళ్ళ ఆలోచన కూడా ఇదే. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఏదైతే అబద్ధం చెప్పినారో, దేశవ్యాప్తంగా కూడా బీజేపీ పార్టీ కూడా ఇదే అబద్ధం చెప్పింది. మేము 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము దేశవ్యాప్తంగా అని చెప్పి, అది కాలేదు. అందుకని యువతని ప్రోత్సహించి యువ నాయకులు ఉంటే ప్రజలకు మంచి చేస్తారు, వాళ్ళ బాధలు అర్థం చేసుకొని వాళ్ళకి తగ్గట్టు సేవ చేస్తారని చెప్పి అనుకొని మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చింది. ఖచ్చితంగా ప్రభుత్వ సంస్థలు మన పెద్దపల్లి ప్రాంతంలో వనరులు ఎక్కువ, అయితే ప్రభుత్వ సంస్థలు ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పి ఖచ్చితంగా చేసి పోరాడి మరీ ఇక్కడ నిధులు తీసుకొస్తామని ప్రజలకు స్పెషల్లీ యువతకు న్యాయం చేసేలా పోరాడతానని చెప్పి నేను చెప్తున్నాను.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వంశీకి పెద్దపల్లి పార్లమెంట్ ఎవరైనా పోటీ ఉన్నారా, లేదనుకుంటే వారు వన్ సైడ్ అవుతుందా?
అది ప్రజలు చెప్తారండి. నేనైతే కేవలం ప్రజల ఆశీర్వాదం కోసమే అడుగుతున్నాను. అండ్ నాకు స్పందన చాలా బాగుంది. ప్రజలు నాకు ఆశీర్వాదం ఇచ్చి మంచి పనులు చేసే అవకాశం ఇస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. Thank you.
చూడొచ్చు, ఏదైతే మనకు వంశీ చెప్తున్నది కూడా ఒకటే, గడిచిన 10 ఏళ్లలో ఇటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రజలకు వాగ్దానాలు చేశారు తప్ప పూర్తి స్థాయిలో ఏ ఒక్క హామీ అమలు చేయకపోవడంతో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టారు. రానున్న ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంట్లో తానే గెలుస్తాను, తాను కనుక గెలిస్తే మాత్రం ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందే దిశగా స్వయంగా ఇక్కడ కంపెనీలను ఏర్పాటు చేసి ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేస్తాననేసి ఆయన చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.